సర్వధర్మ ఆశ్రమం పీఠాధిపతి శ్రీ మమతమ్మ అమ్మవారి ఆశీస్సులతో సత్యసాయి జిల్లా గుడిబండ మండలం రాళ్లపల్లి గ్రామంలో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరం రోగులను విశేషంగా ఆకట్టుకుంది. డాక్టర్ శ్రీనివాస్ నాయక్, డాక్టర్ లిఖితారెడ్డి రోగులను పరీక్షించి వైద్య సేవలు అందించారు. ఈ సందర్భంగా రక్తపోటు, మధుమేహం పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి మందులు ఉచితంగా అందజేశారు. వైద్య సేవలకు దూరంగా ఉన్న మారుమూల గ్రామాలను ఎంచుకుని ప్రతి నెల రెండవ శనివారం ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించడం ప్రశంసనీయమని డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. ప్రజల వద్దకే వెళ్లి వైద్య సేవలు అందించడం ద్వారా మహిళలకు ఎంతో ఉపయోగమైన డాక్టర్ లిఖితారెడ్డి తెలిపారు. సర్పంచ్ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ తమ రాళ్లపల్లి గ్రామంలో వైద్య సేవలు అందించడం ప్రజలకు ఎంతో ఉపయోగపడిందన్నారు. సర్వధర్మ ఆశ్రమ ట్రస్ట్ మెంబర్ రామచంద్రరావు మాట్లాడుతూ పీఠాధిపతి శ్రీ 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 మమతమ్మ అమ్మవారి ఆశీస్సులు పేదలకు విద్య, వైద్య రంగాలలో ఉచిత సేవలు అందిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ అన్వరానంద బాబా భక్తులు పాల్గొన్నారు.
బాబా కోటి సూర్యుల మేటి శిఖరమున ముమ్మాటికైనా కోర్కెలను కొనియాడి దీవైనా వెలగోలపురమున ఒప్పియున్నవు చిన్మయా చిద్రూపుడావై బయలు బ్రహ్మము గన్నవాడై అన్వరు సద్గురు స్వామి నరుడై.
ఈ నెంబర్ పిలుస్తారు.
చీటీ వాళ్ళు రాండి అమ్మా, ఇట్లా రా- రాపించుకున్న వాళ్ళు రా.
అవును, మన దగ్గర యాక్చువల్ యాక్చువల్ ఇద్దరు మన దగ్గర ప్రీ డిక్లేర్ అయ్యి వచ్చారు సార్. మళ్ళీ వాళ్ళు ట్రాన్స్ఫర్ అంటే వాళ్ళ పాత ప్లేస్కి వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు కూడా మెన్షన్ చేయాలి.
షుగర్ అయితే పర్లేదు, మీరు మాత్రం తెచ్చినారు. ఏం మాత్రం మీరు? ఫోన్ నెంబర్ చెప్పమ్మా.
Eight one zero six three seven two five two two four.
Zero six three seven two five ఆధారం.
వస్తారులే, చెప్పు ఏం.
నువ్వేమన్నా తెచ్చినావమ్మా మాత్రలు నువ్వు వాడుతుండేవి?
నీకు షుగర్ ఎక్కువ ఉంది.
గంగా వేసుకోవాలండి ప్రోగ్రామ్ మొన్న వచ్చిండ్రు కదా కల్లా.
మాత్ర లేదు, మాత్రలు కూడా ఇచ్చింటారే. ఎన్ని రోజులు ఇచ్చినారు? ఐదు రోజులు వాడాల, మూడు రోజులకి అయిపోతే నువ్వు మళ్ళీ వెళ్ళి మాత్రలు తెచ్చుకోవాలి. నువ్వు తెచ్చుకోకపోతే ఎలాగా?
మైసూర్ సర్వధర్మ ట్రస్ట్ వారు ఇక్కడ అమ్మవారు నిర్మ ఇక్కడ నిర్వహించిన పేదల మెడికల్ ట్రీట్మెంట్ ప్రతి ఒక్కరికి ఇచ్చినటువంటి మన డాక్టర్ గారికి నా హృదయపూర్వక వందనాలు. మన డాక్టర్ గారు చెప్పినట్ట రెండు గంటలు కానీ మూడు గంటలు కానీ ఇక్కడే ఉంటాము ఉంటాను చూపించుకోపోండి అని చెప్పినారంట. వారికి నా అభినందనలు.
నమస్కారం అండి. నేను doctor Srinivas Naik, Gundumal medical officer. మా కొలీగ్ డాక్టర్ లిఖిత, కలుమరి మెడికల్ ఆఫీసరు. మేము మా వైద్య సిబ్బంది ఈరోజు రాళ్లపల్లి గ్రామంలో వైద్య ఆరోగ్య క్యాంపెయిన్ ఒకటి పాల్గొన్నామండి. అయితే ఈ క్యాంపెయిన్ వచ్చేసి సర్వధర్మ నిలయం ట్రస్టు పీఠాధిపతులైన శ్రీ శ్రీ మమతా అమ్మ గారిచే నిర్వహించబడినది. అయితే ఈ ట్రస్ట్ మెంబర్స్ వచ్చేసి మాకు మా డిఎంహెచ్ మేడంకి ఇలా మెడికల్ క్యాంప్ కోసం రిక్వెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు బిహాఫ్ ఆఫ్ రిక్వెస్ట్ మేము ఈరోజు రాళ్లపల్లి గ్రామంలో క్యాంప్ నిర్వహిస్తామన్నమాట. అయితే దగ్గర దగ్గర నూరు నుంచి నూట యాభై మంది బీపీ షుగర్లు ఉన్న పేషెంట్లు అయితే కానీ, చిన్నపిల్లలు అయితే కానీ, మోకాలు కీళ్ళ నొప్పులు అయితే ఉన్న వాళ్ళు అందరూ వచ్చి వచ్చి పాల్గొన్నారు. దగ్గర దగ్గర చాలామంది వచ్చేసి ఈ క్యాంపెయిన్ ద్వారా లైక్ సేవలు తీసుకున్నారనమాట. ఇలాంటి క్యాంపెయిన్ ఈ ట్రస్ట్ వాళ్ళని అంటే మా సైడ్ నుంచి రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటి ఇలాంటి క్యాంపెయిన్స్ మరికొన్ని నిర్వహించాలని చెప్పేసి, ఇలాగే పేదవాళ్ళకి ఉచితంగా మందులు ఇవ్వాలని చెప్పి మా సైడ్ నుంచి మనం చేసుకుంటున్నాం. మా ఈ క్యాంపెయిన్ రన్ చేయడానికి అన్న లైక్ సర్వవిధంగా సహకరించిన ట్రస్ట్ మెంబర్స్కి చాలా కృతజ్ఞతలు. Thank you.
నమస్కారం అండి అందరికీ. ఈరోజు రాళ్లపల్లిలో జరిగిన మెడికల్ క్యాంప్ ద్వారా చాలామందికి బీపీ షుగర్లు ఉన్న వాళ్ళకి, థైరాయిడ్ పేషెంట్స్కి మన యూజ్ అయితే ఉంది. ఇలానే ఇంకా సేవలు కొనసాగాలని కోరుకుంటున్నాము. మేమందరం ఈ క్యాంపెయిన్లో పార్టిసిపేట్ చేసినందుకు సంతోషిస్తున్నాం.
అందరూ పేదలకు ఉచిత ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకి మందులు కూడా ఇచ్చినారు. అలాగే వన్ ఫిఫ్టీ పైగా ఇక్కడ పేద ప్రజలందరూ ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఈ ట్రస్ట్ ద్వారా పేదలకు ఉపయోగపడింది. అలాగే సార్ వాళ్ళు కూడా, మేడం అందరూ బాగా చూసినారు. ఇక్కడ పాల్గొన్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
పీఠాధిపతులైనటువంటి మమతమ్మ వారు రాళ్లపల్లి గ్రామంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించాలని తలపెట్టినారు. వారి యొక్క ఆదేశం మేరకే రాళ్లపల్లి యొక్క గ్రామానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్ సర్పంచ్ లక్ష్మీనారాయణ గారిని కలిసి, తద్వారా ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ హెడ్ మాస్టర్స్ని వాళ్ళతో సంప్రదించి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి వారి అనుమతులు, వారి యొక్క సౌకర్యాలన్నింటినీ తీసుకోవడం జరిగింది. అలాగే డిఎం అండ్ హెచ్ఓ పుట్టపర్తికి వెళ్ళి అక్కడ డిఎంహెచ్ఓ గారితో మాట్లాడి వారి యొక్క ఆదేశాలు తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఈ రోజు నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమానికి ఇక్కడ సుమారు నూట యాభై మంది పేషెంట్లు వచ్చి టెస్టులు చేయించుకొని, వైద్య పరీక్షలు చేయించుకొని ఆ తర్వాత ఈ యొక్క మందులను తీసుకోవడం జరిగింది. కాబట్టి.